అటు తిరిగి ఇటు తిరిగి ఎట్టకేలకు రాహుల్ గాంధీ ల్యాండ్ అయ్యారు. ఎక్కడ అంటే రాయ్బరేలీలో. ఎస్, కాంగ్రెస్కి కంచుకోటగా భావించేటటువంటి ఆ మూడు స్థానాలు అమేథీ, రాయ్బరేలీ, వయనాడు. ఈ మూడు స్థానాల్లో రెండింట ఇప్పుడు రాహుల్ గాంధీయే పోటీ చేయబోతున్నారు. ఇది అధికారంలో ఉన్నటువంటి భాజపా ఎక్కువగా విమర్శలు చేసే అంశంగా మారింది. వయనాడు నుంచి పారిపోయి అమేథీలోంచి పోటీ చేయడానికి ధైర్యం చాలక రాయబరేలీలో పోటీ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ, నడిమిట్ల ప్రియాంక గాంధీకి కూడా ధైర్యం లేదు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడానికి, పోటీ చేయడానికి అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏదైతేనేం రాయబరేలీలో ఇప్పుడైతే నోటిఫికేషన్ హడావిడిగా రాహుల్ గాంధీ ఇచ్చడం జరిగింది. అక్కడ ఆయన అభ్యర్థి. ఇటు వయనాడులో కూడా రెండిట్లో ఏదో ఒక చోట గెలిచైనా సరే చట్టసభల్లో అడుగు పెట్టాల్సినటువంటి అవసరత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కూడా. ఇక అటు ప్రియాంక గాంధీ కనీసం అమేథీ నుంచేనే ఎందుకు పోటీ చేయకుండా వెనకడుగు వేశారు అంటే దానికి కాంగ్రెస్ వర్గీయులు చెబుతున్నటువంటి వాదన, మొత్తం అందరూ కూడా అంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రాబర్ట్ వాద్రా ఇలా అందరము పోటీ చేస్తే మోదీ మొదటి నుంచి ఎత్తుకుంటున్నటువంటి స్వరం ఏదైతే ఉందో కుటుంబ వారసత్వ రాజకీయాలని చెప్పి వాటికి ఇంకొంచెం బలోపేతం చేసిన వాళ్ళం అయిపోతాం, అందుకని చెప్పేసి అందరం పోటీ చేయట్లేదు, కొందరమే చేస్తున్నామని చెప్పారు. వయసు రీత్యా ఆరోగ్యం సహకరించక రాజ్యసభ నుంచి ఎన్నుకోబడి సోనియా గాంధీ ఎలాగోలాగా చట్టసభల్లో స్థానం సంపాదించుకున్నారు. ఇక పదవుల్లో ఉన్నా లేకపోయినా రాబర్ట్ వాద్రా, ప్రియాంక గాంధీ వీరి యొక్క హ్యాండ్ ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఖర్గే, జైరాం రమేష్, కపిల్ సిబల్, సల్మాన్ ఖుర్షీద్ ఎవరినన్నా తీసుకుని వీళ్ళందరూ కూడా కేవలం వీళ్ళు ఆడించేటటువంటి ఆటలో భాగము అండ్ వీళ్ళని ఆడిస్తున్నవాడు ఒకడు ఉన్నాడు అని కూడా అనుమానాలు ఉన్నాయి. అది మీకు అర్థమైతే కనుక కామెంట్ చేసి చెప్పండి. పాయింట్ ఏంటంటే అసలు వార్త, కాంగ్రెస్ కంచుకోట అయినటువంటి రాయబరేలీ నుంచి పోటీ చేయనున్నట్లుగా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది కదా. ఎవరు? రాహుల్ గాంధీ. శుక్రవారం నామినేషన్ కూడా వేశారు. నామినేషన్ వేసినటువంటి రాహుల్ రాయబరేలీలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడి ప్రజలు షాక్ ఇచ్చారు రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీనికి గల కారణం సరిగ్గా తెలియనప్పటికీ అక్కడ సీటు ఆశించినటువంటి మరో కాంగ్రెస్ నేత అనుచరులు ఇలా చేసి ఉంటారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే బీజేపీ నేతలు మాత్రం 2019లో మాదిరిగా అమేథీలో ఓడిపోతాడనే నమ్మకంతో వయనాడులో పోటీ చేసిన రాహుల్ గాంధీకి ఇప్పుడు భయం పట్టుకుందని, వయనాడులో ఓడిపోతామనే నమ్మకంతోనే రాయబరేలీలో రాహుల్ పోటీ చేస్తున్నాడని బీజేపీ విమర్శలు చేస్తూ ఉంది. ఇటు బీజేపీ నుంచి ఎలాగూ తీటైనటువంటి విమర్శలు వస్తున్నాయి, అటు సొంత పార్టీ నేతలు అండ్ కార్యకర్తల నుంచి కూడా ఈ అసమ్మతి వేడి తగులుతూ ఉంది రాహుల్ గాంధీకి. చూడాలి మరి ఏమవుద్దు.